Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను, fine.
Sir thank you sir. Present మీ సర్వేపల్లి నియోజకవర్గంలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటారు?
అతి దారుణంగా ఉన్నాయి. ఏంటంటే ఈ సర్వేపల్లిలో ఉన్న ఇటు తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళిద్దరూ వాడే భాష ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ పద్ధతి కాదు, ఇద్దరికీ కాదు. సోషల్ మీడియాలో ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది. ఎవరు అమనభూతులే, అది ఇద్దరికీ మంచి పద్ధతి కాదని.
సో నాయకులు వారి అనుచరులు,
అనుచరులు వాళ్ళ అనుచరులే కదా, నాయకులే ఉంటారు. నాయకులు ఈయన ఉంటాడు, ఆయన ఉంటాడు. వాళ్ళకున్న కింద సెకండ్ క్యాడర్ అంతా అవి భాష మాటలు చెప్పలేని విధంగా అతి దారుణమైన భాష.
అసత్య పదజాలం.
నాకు తెలిసి నేను కార్మిక నేతగా ఒక 15 సంవత్సరాలు ఉన్నా, రాజకీయాల్లో ఒక 20 సంవత్సరాలు ఉన్నా, అంటే 35 సంవత్సరాలుగా నేను ఈ ప్రజా జీవితంలో ఉన్నాను. కానీ వాళ్ళ యొక్క అనుచరులు వాడే భాష మాత్రం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం.
సో రాజకీయాల్లో నైతిక విలువలు పూర్తిగా తగ్గి
పూర్తిగా పోయింది, తగ్గిపోయాయి కదా, పూర్తిగా పోయినాయి, ఎక్కువైనాయి.
వ్యక్తిగత విమర్శలు, దూషణలు ఎక్కువయ్యాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, భావితరాలకు మంచి సందేశం కూడా కాదు.
అది మంచి పద్ధతి కాదు, మంచి సందేశం కాదు. వాళ్ళ దగ్గర ఉన్న క్యాడర్ కూడా రేపు ఉదయం భవిష్యత్తు రాజకీయాల్లో వాళ్ళు ఎలా ముందుకు పోతారని కూడా భయం వేస్తుంది చూస్తే. అంత భయంకరమైన పరిస్థితులు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి.
సార్, ప్రత్యేకించి మీరు 30 సంవత్సరాల నుంచి రాజకీయాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను చూస్తూ వస్తూ ఉన్నారు. సో ఇలాంటి పోకడ అప్పుడెప్పుడు లేదంటారు?
ఎప్పుడు లేదు, ఏదో ఎక్కడో ఉండేది, అది కూడా గుసగుసల్లాగా ఉండేది. ఈ సోషల్ మీడియా లేదు కదా అప్పుడు, ఉంటే మనం చెప్పలేమేమో. కానీ ఈ సోషల్ మీడియా వల్ల అది విస్తృత ప్రచారం.
<laughs>
వాళ్ళు ఏం చేస్తున్నామో చెప్పుకుంటే ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలకు వదిలేస్తే ప్రజలే నిర్ణయిస్తారు. వ్యక్తిగత దోషం చూస్తే కూడా వాళ్ళకి తెలుసో తెలియదో నేను చెప్తున్నాను, వాళ్ళ ఇద్దరు గురించి ప్రజలు బయట భయపడి చెప్పుకోలేకపోతున్నారు తప్ప, ఒరే మనమే మేలు వీళ్ళకన్నా హీనంగా మాట్లాడుకోవటం లేదని అనుకుంటున్నాను.
అయ్యో, సామాన్య ప్రజలు కూడా ఒక పార్టీని లీడ్ చేసే నాయకులు కంటే కూడా వాళ్ళకన్నా మా భాష బాగుంది, చాలా ప్రమాదకరం,
మా భాష బాగుందని ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
సో మొత్తానికి 175 నియోజకవర్గాల్లో ఒక సర్వేపల్లిలోనే ఇలాంటి
నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ట్రేడ్ యూనియన్లో జనరల్ సెక్రటరీ ఉన్నా. ప్రతి జిల్లాతో పరిచయం ఉంది, కార్మికులతో పరిచయం ఉంది. అంటే నేను అంతా అసంఘటిత కార్మికులతో పనిచేస్తున్నాను.
Okay sir.
వాళ్ళలో కూడా ఆ భాష ఎక్కడా వినలా నేను. అది నేను ఎందుకు అంటున్నానంటే పెద్దవాళ్ళకు తెలియకుండా అనుచరులు చేయరు.
ఓకే ఓకే.
అందువల్ల పెద్దోళ్ళ కనుసగలోనే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
యథా రాజా తథా ప్రజ, అంతే అంటారు సార్.
అంతే అంతే.
ఇలాంటి డిస్టర్బెన్స్ ఉన్నటువంటి ఆ సర్వేపల్లి నియోజకవర్గంలోనే మీరు ఎందుకు పోటీ చేస్తున్నారు?
నేను స్థానికుడిని, ముత్తుకూరు మండలం కప్పలదొర గ్రామంలో పుట్టిన నేను స్థానికుడిని. పార్టీ ఆదేశించింది నువ్వు పోటీ చేయాలి. నేను పోటీ చేసేదాంట్లో సరే ఇద్దరు ఆర్థికంగా పరిపుష్టి కలిగిన వాళ్ళు, రాజకీయ చేసిన వాళ్ళు, నేను మాజా తాజా మంత్రులు అయినా కానీ నేను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని.
పరిపుష్టి కలిగిన వాళ్ళు, రాజకీయ ఉద్దండులు, మాజా తాజా మంత్రులు,
పార్టీ ఆదేశించింది, నేను పోటీ చేసేదానికి మా పెద్దలు చింతామోహన్ గారి ప్రోత్సాహం ఎంతో చెప్పుకోదగ్గ విషయం.
సో మీరు బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అన్నారు, మీరే అంటున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మీ బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు, వాళ్ళందరూ ఆశీర్వాదం మీకు ఉందంటారా?
ఉన్నారు, ఉంది. అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. అప్పుడు ఏంటంటే ఒక గాలి కొట్టింది, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకు అనే ఒక గాలితో ప్రజలేశారు. ఇప్పుడు నాకుంది, నేను తప్పకుండా గెలుస్తాను. 24లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటి గెలిచే వ్యక్తిని నేను.
మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అంటే ప్రజలు కోరుకుంటున్నారా?
అంతే ఆ నమ్మకం. ఎందుకంటే నేను గత 4.5 సంవత్సరంగా ప్రతి గ్రామంలో తిరుగుతూ ఉన్నా, కానీ వాళ్ళు భయపడుతున్నారు.
ఎందుకు సార్ భయం?
అంటే ప్రభుత్వం భయపెట్టేస్తుంది కదా.
అంటే సంక్షేమాలు కట్ చేస్తామని కేసులు పెడతారు.
ఇప్పుడు సంక్షేమం అని కాదు, కేసులు. ఇప్పుడు చూస్తే గత 20-25 సంవత్సరాలు లేని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ లేని కేసులు 4.75 సంవత్సరాల్లో వచ్చే కేసులు ఎక్కువ మనం అంటున్నారు. వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, ఎస్సీలు దళితులు అని అంటున్నారు. ఎక్కువ బీసీల మీద ఉన్నాయి కేసులు, ఎక్కువ బీసీల మీద కేసులు ఉన్నాయి.
ఓకే.
ఈ కేసులకు భయపడి అన్నా నేను ఇప్పుడు కాదు తర్వాత చూస్తాం, 24లో చూస్తాము, అయిపోయింది, మీ వెనకాల మేము ఉన్నాము అంటున్నారు.
ఓకే.
నా కాడ ధనం లేదు, కేవలం మా ప్రజలు ఈ బీసీలు కొంత సంపన్న వర్గాలు కూడా నాకు సపోర్ట్ ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే
కానీ వాళ్ళు ఎవరు కూడా ఏంటంటే ఇప్పుడు కాదు తర్వాత మార్పు వస్తా ఉంది చేస్తాను
ఓకే. సో ప్రధానంగా ఉన్నటువంటి ప్రధాన పార్టీ నాయకుల భాషజాలానికి, వాళ్ళ నియంత్రిత పోకడికి విసిగిపోయినటువంటి ప్రజలు ప్రత్యామ్నాయంగా మిమ్మల్ని చూస్తున్నారంటారా?
చూస్తున్నారు, ఖచ్చితంగా చూస్తున్నారు. ఈ రోజు నేను మార్పు కావాలి, కాంగ్రెస్ కావాలని చెప్పి పొదలకూరు బస్ స్టాండ్ దగ్గర ఒక చిన్న కార్యక్రమం పెట్టాను. అక్కడ ఉన్న బల్లోళ్ళు, బండి తోపులు ఉంటుంది కదా, వాళ్ళు చిన్న చిన్న బుట్టోళ్ళు, వాళ్ళందరూ వచ్చి మా వెనకాల నిలుచుకున్నారు, మీరే కావాలా మీరే కావాలా.
ఎస్ అండి, తోడు.
అది ప్రత్యక్షంగా మీకు వీడియో కావాలని ఇస్తాను. మేము ఊరిని కూడా పిలవలేదు వాళ్ళు.
సార్.
మేము ఊరికే బ్యానర్ పట్టుకొని మేము 10 మంది కార్యకర్తలతో మేము నిలుచుకుంటే ఈ కాంగ్రెసే రావాలా, మీరే రావాలని చెప్పి.
అంటే మీ నియోజకవర్గంలోని 5 మండలాల్లో ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది?
క్రమేణా పెరుగుతూ ఉంది.
పెరుగుతుంది.
ఇప్పటికే ఒక 20-25% పెరిగింది. 20-25% పెరిగింది. ఇంకా రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ గారు వస్తున్నారు, ఇంకా పూర్తిగా అవుతుంది. 2024లో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నేను గెలుస్తాను. సర్వేపల్లి నియోజకవర్గంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి నియోజకవర్గంకు విశిష్టమైన స్థానం ఉంది. అంటే ఆసియా ఖండంలో అతిపెద్ద పోర్టు అయినటువంటి కృష్ణపట్నం పోర్టు మీ నియోజకవర్గంలోనే ఉంది. ఎన్నో థర్మల్ పవర్ స్టేషన్లు మీ నియోజకవర్గంలోనే ఉన్నాయి. అగ్రికల్చర్ పరంగా, ఆక్వా పరంగా, ఇండస్ట్రీల పరంగా మీ నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలకి భిన్నంగా ఉంటుంది, ముందంజలో ఉంటుంది. మరి అలాంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేయాలంటే కోల చంద్రశేఖర్ గారికి అది సాధ్యమంటారా?
తప్పకుండా సాధ్యం. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కృష్ణాపట్నం పోర్టులో ఈఎస్ఐ హాస్పిటల్ కావాలని చెప్పి మేము మా ఐఎన్టీయూసీ తరఫున కేంద్ర మంత్రి, కార్మిక శాఖ మంత్రి ద్వారా 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించాం. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నారు హాస్పిటల్?
ఇప్పుడు
ఇప్పుడున్న మంత్రి వాళ్ళు ఎందుకు హాస్పిటల్ పెట్టలేకపోతున్నారు? డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఒక ముత్తుకూరు మండలంలోనే 1,00,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజు ఏమైనా జరిగితే నారాయణ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో తీసుకురావాలి. ఎందుకు ఈ 10 సంవత్సరాలు ఈఎస్ఐ హాస్పిటల్ తేలేకపోతున్నారు? శాంక్షన్ అయిన ఈఎస్ఐ హాస్పిటల్ మేము శాంక్షన్ చేయించాం అప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ ఎందుకు తేలేకపోతున్నారు? ఈ రోజు ఆడ పడే ఫ్యాక్టరీ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు?
అదే సార్, చర్మ సంబంధిత వ్యాధులు, లేదంటే శ్వాసకోశ వ్యాధులు.
చర్మ సంబంధి క్యాన్సర్ వ్యాధులు ఇవన్నీ వస్తున్నాయి.
అవునండి.
ఇవన్నీ ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తోటపల్లిగూడూరు మండలంలో నెలటూరు గ్రామంలో వాళ్ళని షిఫ్ట్ చేయాలని పెట్టారు.
నేలటూరు
అంటే గిరిజన కాలనీ ఆ ఏరియా పరిధిలో ఉన్నాయి చేయాలన్నారు.
ఓకే, ఏపీ జెన్కో పరిధిలో ఉన్నటువంటి
ఈ రోజు వరకు కూడా ఎందుకు చేయలేకపోతున్నారు? అందుకనే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు.
పునరావాసం కల్పించి వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తానన్నారు, తరలించలేదంటారు.
లేదు కదా, ఇంతవరకు తరలించలేదు.
ఓ రకంగా ప్రజల ఆయురారోగ్యాలతో ఆటలాడుకుంటున్నారు ప్రభుత్వ పెద్దలు.
విపరీతంగా పెద్దలు ఆటలాడుకుంటున్నారు. అది మంచి పద్ధతి కాదు.
సరే.
వాళ్ళకి పరిశ్రమలు పెట్టక ముందు ఒక విధంగా చెప్పారు, పరిశ్రమలు పెట్టిన తర్వాత ఇంకో విధంగా అన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గత 2.5 సంవత్సరంగా ముత్తుకూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో కనీసం ఒక 20 సార్లు ధర్నా చేసి ఉంటాం. కేవలం ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వల్ల. పొల్యూషన్ ఏఈ గారిని అయితే 20-30 సార్లు చేశాం. ఆయన ఏమంటాడు, నేను నోటీసులు ఇచ్చానండి, అది పొలిటికల్ ప్రెషర్, మనం ఏం చేయలేమంటాడు. ప్రజల జీవితాలతో విపరీతంగా ఆడుకుంటున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ పరిశ్రమలకు వ్యతిరేకం కాదు. పరిశ్రమల వల్ల ప్రజలు బాగుపడలే కానీ వాళ్ళ వినాశాన్ని కోరుకోదు కాంగ్రెస్ పార్టీ.
దీనివల్ల ఏంటంటే ఇటు తెలుగుదేశం పార్టీ కానీ చూశారు 5 సంవత్సరాలు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీని 5 సంవత్సరాలు చూశారు. కావున కాంగ్రెస్ పార్టీని, ఎందుకంటే నేను కార్మిక నాయకుడిగా నా మీద విశ్వాసం ఉంది, నేను అన్ని రాష్ట్రాలు కూడా తిరిగి ఉన్నాను. అక్కడ ఏ విధంగా పోవాలి, ముందుకు పోవాలనేది విధానం ఒక స్పష్టమైన విధానం ఉంది. నేను బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని, నాకు వాళ్ళ బాధలు తెలుసు.
ఓకే
ఏసీ రూమ్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళకి తెలియదు కదా, బండి మీద స్కూటర్ మీద పోయే తెలుస్తుంది సమస్య ఏందో, బెంజి కార్లో పోయే వాళ్ళకి తెలియదు కదా, గెంజి తాగే వాళ్ళకి తెలుస్తుంది అక్కడ సమస్య ఏందనేది.
<laughs> ఓకే ఓకే సార్, ఓకే ఓకే okay okay okay
ఈ వినాదంతోనే మేము పోతున్నాం.
వెళ్తున్నారు. సో ప్రజల దగ్గరికి మీరు వెళ్తున్నారు. ఈ క్రమంలో మీరు ప్రజలలో మార్పు తీసుకురావాలని ఉద్దేశంతో వెళ్తూ ఉన్నారు. ప్రజల మార్పు వచ్చిందంటారా?
తప్పకుండా వచ్చింది, తప్పకుండా వస్తుంది కూడా.
వచ్చిందంటారా? వస్తుందంటారా?
ఎందుకనంటే నేను 2014లో చూశాను విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీని తిట్టనోళ్ళు లేరు. 2019లో నేను పోటీ చేశాను, నేను pamphlet door to door camping చేశాను ఒక్కడనే. చేసినప్పుడు అప్పుడు ప్రజల్లో స్పందన ఏమని వచ్చేదంటే, చూస్తాంలే పడతాంలే అని అన్నారు. ఇప్పుడు గత ఈ 3 సంవత్సరాలుగా చూస్తూ ఉంటే బా కాంగ్రెస్ పార్టీ మేలే అని వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఈ రోజు ప్రత్యేకంగా ముత్తుకూరు మండలం చూసుకుంటే మా సివి శేషారెడ్డి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ప్రభుత్వ విప్పుగా ఉన్నప్పుడు ఆయన భూములు ఇచ్చాడు.
ఓకే ఓకే
ముత్తుకూరు మండలంలో కానీ కొన్ని దగ్గర భూములు ఇప్పించాడు, 3 ఎకరాలు అట్ట ఇప్పించాడు దళితులు. ఈ రోజంతా కోటి రూపాయలు ఎకరా అక్కడ
నాడు సివి గారు చూపిన చొరవ నేను ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. ఈ రోజు అందరూ చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వల్ల మేము లక్షాధికారులు అయ్యాము, కోటీశ్వరులు అయ్యాము.
ఓకే
ఎవరు తెలుగుదేశం వల్ల వైఎస్ఆర్సీపీ వల్ల కోటీశ్వరులు అంటున్నారు.
ఓకే సార్, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి రాజకీయ దిగ్గజం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు.
ఉన్నది కూడా
సో వారు ఒక అరవీర భయంకరమైనటువంటి రాజకీయ నాయకులు ఇద్దరు. కొంత ఎలా తట్టుకోగలుగుతారు మీరు? మీ ధైర్యం ఏంటి?
కేవలం ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ప్రజా అభిప్రాయం. ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఆదరిస్తారు, మచ్చలేని నాయకుడిని. వీళ్ళిద్దరి పైన ఆ సోషల్ మీడియాలో నేను చెప్పాను కదా, ఆయన ఇన్ని కోట్లు దోశాడు, ఈయన ఇన్ని కోట్లు దోశాడు అనుకునేదే ప్రజలు ఆలోచిస్తున్నారు.
సరే, ఓకే.
నేను ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని. వాళ్ళు ఎంత వాళ్ళకుంటే డబ్బు ఉండొచ్చు, కానీ నాకు ప్రజాబలం ఉంది, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ఆ బీసీ కార్డు ఉంది, నేను తప్పకుండా విజయం సాధిస్తాను.
ప్రజాబలం ఉంది, బీసీ కార్డు ఉందంటారు. ఓకే
ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తెలంగాణలో మొన్న జరిగిన ఎలక్షన్లో దయాకర్ రావు అనే అతను 8 సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, ఒకసారి మంత్రి.
సార్, మంత్రి
ఆయన పైన ఈ కాంగ్రెస్ గాల్లో ఒక చిన్న అమ్మాయి, 26 సంవత్సరాల అమ్మాయి విజయం సాధించింది,
యశస్విని రెడ్డి గారు విజయం సాధించారు. అవునండి, కరెక్ట్. చెప్పి మరీ గెలిచారు.
చెప్పి గెలిచారు. ఎందుకది? ప్రజలు మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు నువ్వు చెప్పిన ఇద్దరు దిగ్గజాలకి వాళ్ళు కలలు కంటున్నారు.
ఓకే.
వాళ్ళిద్దరి గురించి ప్రజల్లో మౌత్ టు మౌత్ ఏమనుకుంటున్నారు, యాక్చువల్ గ్రౌండ్ లెవెల్లో ఏముంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆయనకు హోదా ఉంది కాబట్టి అబ్బా మంత్రి వస్తున్నాడు రేపు ఉదయం మనం ఆయన పోకుండా మనల్ని కేసులు వేస్తారు, లేకపోతే రేషన్ ఇవ్వరు అని అంటారు.
ఎందుకే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న చంద్రశేఖర్ గారు మీరు
అవును,
ఏ పార్టీ ఓట్లని కొలగొట్టబోతున్నారు?
మా కాంగ్రెస్ పార్టీ
ఎవరికి నష్టం చేకూర్చబోతున్నారు? సోమిరెడ్డి గారికా, కాకాని గారికా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సార్లు గెలిచింది సర్వేపల్లి నియోజకవర్గంలో.
ఎస్,
సర్వేపల్లి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంప్రదాయ ఓటు బ్యాంక్ కూడా ఉంది.
ఉంది. ఆ ఓటు సాంప్రదాయ ఓటు బ్యాంకే చాలు నాకు.
ఓకే సార్, మీరు ఎవరు ఓట్లు గడ్డి కొట్టబోతున్నారు?
ఇద్దరు ఓట్లే కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో
వైసీపీకి టర్న్ అయిన ఓట్లని కూడా కాంగ్రెస్ పార్టీవే కదా.
అంతే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు ఎవరు? ఒరిజినల్ వైఎస్ఆర్సీపీ లేరు కదా, మొత్తం కాంగ్రెస్ వాళ్ళే కదా.
సో ఈ లెక్కన కాంగ్రెస్,
ఇప్పుడున్న మంత్రి కూడా జడ్పీటీసీ చైర్మన్ గా ఉన్నాడు కదా కాంగ్రెస్ పార్టీలోనే.
సో మొత్తానికి ఈ లెక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటుకి ఏమైనా గడ్డి కొట్టబోతున్నారా?
ఇద్దరు పార్టీల నుంచి వస్తారు, ఇద్దరు మాట మార్పు కోరుకుంటున్నారు.
ఇద్దరు పార్టీ. ఓకే సార్, ఈ మధ్యనే రీసెంట్ గా 5 మండలాల మండల ఇన్ఛార్జిగా కాంగ్రెస్ కమిటీని మీరు ప్రకటించారంట. వాళ్ళకై వాళ్ళే స్వతహాగా ముందుకు వచ్చారు, మీరు ఆహ్వానించారు?
వాళ్ళే వాళ్ళే వచ్చారు, సార్ మేము పార్టీలో పనిచేస్తాం సార్, మాకు అవకాశం ఏంటని. Welcome అని చెప్పాం. అన్ని 5 మండలాల్లో కమిటీలు వేసాం.
ఓకే.
వాళ్ళు కూడా విసిగిచ్చిపోయారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే, ఆ వచ్చిన 5-10% ఏంటంటే బీసీ కార్డుతో ధైర్యంగా వచ్చిన వాళ్ళే వాళ్ళు. ఏమి జరిగినా మనకు పర్వాలేదు, అయిపోయింది, ఇంతకన్నా ఏం జరుగుతుందని వచ్చిన వాళ్ళే వాళ్ళు.
ఓకే.
అందువల్ల ఇంకా వస్తారు, ఇంకా కోరుకుంటాం. మాకు ఎన్నో ఫోన్లు చేస్తున్నారు కదా.
ప్రత్యేకించి మీ సర్వేపల్లి నియోజకవర్గంలో ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా ఏదేదో జరిగింది అంటా ఉన్నారు, మైన్ మాఫియా అంటా ఉన్నారు. నిజంగా జరుగుతుంది మాఫియా?
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగినంత మాఫియా వేల కోట్లు వేరే నియోజకవర్గంలో జరిగి ఉండదని నేను అనుకుంటున్నాను.